హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. ఈరోజు ఈ వీడియోలో బంగాళదుంప kurma అంటే aalu kurma ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చక్కగా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ aalu kurma వెజిటేబుల్ బిర్యానీ కానీ లేకపోతే మామూలుగా రోటీస్ కానీ దేనిలో అయినా బాగుంటుంది. ఫస్ట్ ఒక ఫ్రెష్ పుదీనా తీసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ నేను ఒక 4 బంగాళదుంపలు ముక్కలుగా తీసుకొని ఉడకబెట్టుకుంటున్నాను పక్కన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్నాను. దానిలోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దానిలోకి చెక్క, లవంగాలు, 2 ఆకులు వేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను 3. తర్వాత ఉల్లిపాయ అండి, 2 ఉల్లిపాయలు ముక్కలు చేసి పేస్ట్ చేసుకున్నాను. దానిలోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దాన్ని కూడా తిప్పుకున్న తర్వాత నేను 2 టమాటాలని మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. చూసారు కదా, దానిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం 2 మినిట్స్ ప్లేట్ పెట్టి ఉడకనివ్వాలి. చూసారు కదా, దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఒక 1 స్పూన్ పెరుగు వేసుకున్నాను. అది ప్లేట్ పెట్టుకుని కొంతసేపు ఉడకనివ్వాలి. మనం పక్కన ఉడకపెట్టుకున్న బంగాళదుంపల్ని తొక్కు తీసేసి ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ ముక్కల్ని కూడా దానిలో వేసుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా ఇలా చేసుకున్న తర్వాత 2 మినిట్స్ ఉడకనించి ఇప్పుడు దీనిలోకి మనకు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకున్నాను. మీరు ముందైనా వేసుకోవచ్చు కారం, నేను ఇలా వేసాను. చూసారు కదా, మళ్ళీ కొంచెం వాటర్ పోసాను. ఇప్పుడు బాగా తిప్పుకుని ఉడకనివ్వటమేనండి. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట aalu kurma అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా అయితే వస్తుంది. చక్కగా అన్నిట్లో వాడుకోవచ్చు. లాస్ట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను నేను. గరం మసాలా కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను. కావాలంటే మన వీడియోలో ఉంది, ఒకసారి అది కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా aalu kurma ఇంట్లోనే రెడీ అయిపోయిందండి. ఇది చక్కగా బిర్యానీస్లో కానీ రోటీస్, చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.